మోడీని ఓడిద్దాం. అరవింద్ కాదు, అరవింద్ అనేటువంటి చిన్నోడు. మనకు జరుగుతుంది బీజేపీ వల్ల, మనకు అన్యాయం జరుగుతుంది బీజేపీ వల్ల, మనకు ప్రమాదం పొంచి ఉంది భారతీయ జనతా పార్టీ వల్ల, మోడీ వల్ల. ఈ అరవింద్ అనేటువంటి చిన్నోడు వాడు కూడా మోడీ పేరు చెప్పి అడుగుతున్నాడు, వాడేం చేసిండని చెప్పేసి. ఏం చేయాలి, రాముడి పేరు మీద మోడీ పేరు మీద అడుగుతున్నాడు. నేనేమైనా చేసినా, నేను ఉద్ధరించినా అడుగుతున్నాడా? పసుపు బోర్డు ఏది రాబాయ్ అంటే పసుపు బోర్డు ఎక్కడ ఉన్నదో కూడా తెలియదు. నేను పసుపు బోర్డు తెచ్చినా అన్నాడు. ఐదేళ్ళ సిగ్గులేదా? బాండ్ పేపర్ రాసిచ్చిన పసుపు బోర్డు పెట్టాలి, ఒక ఆఫీస్ పెట్టలేదు ఇప్పటివరకు. అందుకే మనకు శత్రువు ఇక్కడ అరవింద్ కాదు, మోడీ. మోడీ ఎవరు మన శత్రువు? బీసీల శత్రువు ఎవడు? ఎవడు చెప్పు? బీసీల శత్రువు ఎవడు? మోడీని ఓడిద్దామా? బీజేపీని ఓడిద్దామా? నేను పద్మశాలి ఏమైనా మోడీకి ఇద్దాం అనుకున్నారా? ఇప్పటివరకు చెప్పిందే విన్నారు కదా అమ్మలారా, విన్నారా? ఇవన్నీ చెప్పిన తర్వాత కూడా మోడీకి ఎంత అంటే అది భావి తరాలకు, మన పిల్లలకు, పుట్టబోయే పిల్లలకు పుట్టబోయే పిల్లలకు అన్యాయం చేస్తున్నాడు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన అవసరం ఉన్నది సార్. ఏంటమ్మా ఒక్కసారి జై కాంగ్రెస్ అన్నామా? జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం.
విధానం లేకుండా సమాజంలో మత విద్వేషాలు రెచ్చగొట్టడమే వారి యొక్క విధానం అయిపోయిందని చెప్పండి. నేను ఈ ఈ సమాజాన్ని ఏ విధంగా చీల్చడము, ఏ విధంగా రాజకీయ లబ్ధి పొందడమే వాళ్ళ ఏకైక ఆలోచన విధానంతో ముందు పోతామని చెప్పండి. వాళ్ళు ఏమంటారు, మేము అధికారానికి వస్తే ముస్లింల రిజర్వేషన్ రద్దు చేస్తాం. నాకు ఆశ్చర్యమే చెప్ప, అది కేవలం సామాజిక వెనుకబాటుతనం దృష్ట్యా ముస్లింలలో ఉన్న కొన్ని కులాలను ఏ విధంగా మన హిందువులలో ఉండే కొన్ని కులాలను గుర్తించింది, కొన్ని కులాలు. మరి ఉదాహరణకి ఇదే వేదికపై మేమున్నాం, నేనున్నా, వినయ్ ఉన్నాడు, మాకు రిజర్వేషన్ లేదు, మేము హిందువులం. ఎకనామికల్ వీక్ రిజర్వేషన్ సౌకర్యం కల్పి భారతీయ జనతా పార్టీ ఇవాళ భారత ప్రధాని మోడీ గారు ఏదైతుందో యూపీలో ఉన్న ముస్లింలకు అందరికీ ఆర్థిక వెనుకబాటుతున్న నెపంతో ఏదైతుందో రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తున్నారు.
ప్లస్ ఉందా? స్పష్టత లేదు అని చెప్పంటున్నా. నువ్వు ముస్లిం రిజర్వేషన్ కల్పించడం ఎప్పుడైతే తప్పుగా భావిస్తున్నావో, మరి దేశంలో ముస్లింలకు ఎకనామికల్ వీక్నెస్ సెక్షన్ అనే ఒక భావనతో రిజర్వేషన్ సౌకర్యం మొత్తం దేశం అమలు చేస్తున్నాడు. చెప్పి టెన్ పర్సెంట్ అత్యధికంగా అవకాశం పొందుతున్న ఎవరో అని చెప్పంటే మా ముస్లిం సమాజం అని చెప్పంటున్నా. నిజమా కాదా? పాకిస్తాన్ పై యుద్ధం చేసి ప్రకటించి పాకిస్తాన్ మెడల్ వంచింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. పాకిస్తాన్ మెడల్ వచ్చింది ఎవరు? నైన్టీన్ సెవెంటీ వన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ పై యుద్ధం ప్రకటించి పాకిస్తాన్ మెడల్ వచ్చి బంగ్లాదేశ్ ఏర్పాటు చేసి జీవిత కాలంలో కాంగ్రెస్ వైపు, దేశం వైపు, భారతదేశం వైపు తలెత్తి చూడేటువంటి ఒక అవకాశం లేకుండా చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. నువ్వు దేశభక్తి ఇక్కడే నీకు దేశభక్తి.
నేను చెప్పింది కరెక్టే, నిజమే అయితే ఎవరిని బలపరచాలా? రాహుల్ గాంధీని బలపరచాలి కదా, బలపరచాలా లేదు? అదే కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ. కులగణన చేయాలా వద్దా? ఉండాల, కులగణన చేపట్టాలా వద్దా? గట్టిగా చెప్పు, చేపట్టాలా వద్దా? పద్మశాలి అంతా చెప్పు, చేపట్టాలా? చేపట్టాలని చేయలేపట్టు, చేపట్టు సగం మంది లేపట్లేదు. వద్దా? కులగణన చేపట్టాలా? మా రిజర్వేషన్లు పెంచాలా? అప్పుడే మనకు న్యాయం జరుగుతుంది. ఇది చర్చ పెట్టాలా? మనం గొప్పగా చెప్పుకుంటున్నాం కదా, అంబేద్కర్ రిజర్వేషన్స్ ఇవ్వడం వల్లనే ఇవాళ మనకు న్యాయం జరుగుతుందని. ఈ తరం అంటే పాత తరాల గురించి మనం ఇలా గొప్పగా చెప్పుకుంటున్నాం. కానీ రేపు రాబోయే కాలంలో భావి తరాలు మన గురించి గొప్పగా కాదు కదా, వీళ్ళ వల్లనే మేము నష్టపోయామని చెప్పి వాళ్ళు బాధపడడం, వాళ్ళు కష్టపడడం మనకిష్టమా అని అడుగుతున్నాం. అవసరమా మన పిల్లల కోసం, మన పిల్లల భవిష్యత్తు, మన పిల్లల పిల్లల భవిష్యత్తు కోసం?